ఇది సోషల్ మీడియా కాలం. సోషల్ మీడియా ఏమైనా చేయగలదు. తిమ్మిని బమ్మి చేయగల సామర్థ్యం ఒక సోషల్ మీడియాకి మాత్రమే ఉంది. ప్రతిరోజు కొన్ని వేల వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంటాయి. వాటిలో కొన్ని నిజాలు ఉంటాయి. ఎక్కువగా మాత్రం అవాస్తవాలే ప్రచారం అవుతూ ఉంటాయి. తాజాగా ఎలాన్ మస్క్ కు చెందిన ఓ విషయం ప్రపంచవ్యాప్తంగా వైరల్ అవుతోంది. ఎలాన్ మస్క్ ఓ కొత్త ఫోన్ మార్కెట్లోకి తీసుకురాబోతున్నాడని సోషల్ మీడియాలో ఎక్కువగా వార్తలు వస్తున్నాయి. ఈ ఫోన్ ఓ అద్భుతమని కూడా ప్రచారంలో ఉంది. ఈ ఫోన్ రాకతో ఐఫోన్ క్రేజ్ కూడా పడిపోతుందని పోస్టుల్లో సారాంశం. ఈ సెల్ ఫోన్ కోసం కొత్త రకం టెక్నాలజీని అభివృద్ధి చేశారని, అసలు ఈ ఫోన్ కి ఛార్జింగ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదని చెప్తున్నారు. సోలార్ పవర్ తోనే ఈ ఫోన్ నడుస్తుందని, ఇంటర్నెట్ అవసరం లేకుండానే ఉపయోగించుకోవచ్చని కూడా పేర్కొంటున్నారు. భూమిపై, చంద్రుడిపై, మార్స్ నుంచి కూడా ఈ మొబైల్ ఫోన్ ఉపయోగించవచ్చని చెప్పుకొచ్చారు. అయితే ఈ సెల్ ఫోన్ విడుదల ఎప్పుడెప్పుడవుతుందా అని చాలా మంది ఆశగా ఎదురుచూశారు. అయితే వాళ్ళందరి ఆశలు అడియాసలయ్యాయి. అసలు ఇలాంటి ఫోన్ తయారు చేయడం లేదని ఎలాన్ మస్క్ ప్రతినిధులు తేల్చి చెప్పారు. ఎన్నిసార్లు చెప్పినా ఇలాంటి ఫేక్ వార్తలు ఆగడం లేదని టెస్లా ఇప్పటికే 3 సార్లు ప్రకటించింది. ఇదిలా ఉండగా తాజాగా టెస్లా కంపెనీ వాటర్ ఇంజిన్ తయారు చేస్తుందని కూడా మరో ప్రచారం మొదలైంది. రవాణా రంగంలో సరికొత్త విప్లవం రాబోతోందని, కార్ల పరిశ్రమలు మూతపడాల్సిందేనని చెబుతూ ప్రచారం చేస్తున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో ఫోటోలు సృష్టించి వాటిని సోషల్ మీడియాలో ప్రచారం చేసేస్తున్నారు.
అర్కా ఐ హాస్పిటల్ గత 25 సంవత్సరాలుగా మీ అందరి ఆదరాభిమానాలతో nellore పరిసర ప్రాంతాలలో అత్యున్నత కంటి వైద్యానికి నిర్వచనంగా నిలిచిన డాక్టర్ గోపాలకృష్ణ ఎంఎస్ ఎఫ్ఏసిఎస్ యుఎస్ఏ గారు ఇప్పుడు పొగతోటలోని తన సొంత భవనంలో ప్రపంచ స్థాయి అత్యాధునిక ఆపరేషన్ థియేటర్ కాంప్లెక్స్ మరియు అన్ని ఆధునిక వసతులతో అధునాతనంగా నిర్మించిన అర్కా ఐ హాస్పిటల్ నందు పూర్తి స్థాయి కంటి సేవలు ప్రారంభించారు. అర్కా కంటి ఆసుపత్రి, doctor O Gopalakrishna MS FACS USA, మూడు హాళ్ల కాంప్లెక్స్ వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, nellore.